హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనం అంటే ముందుగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణేశుడు. ఈ బడా గణేష్ ఈసారి ఒడిఒడిగా హుసేన్ సాగర్ వైపు కదులుతున్నాడు. భక్తుల కోలాహలం మధ్య గంగమ్మ ఒడికి చేరేందుకు సిద్ధమవుతూ ఉన్నాడు.
అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, మీడియా ప్రతినిధులు కూడా గడిచిన 42 గంటలుగా భాగ్యనగరంలో జరుగుతున్నటువంటి ఈ శోభాయాత్రను యావత్ ప్రపంచాన్ని కూడా అందించడానికి, చూపించడానికి తాపత్రయపడుతున్నారు, చూపెడతా ఉన్నారు. మిత్రులారా, నిజంగా బాలాపూర్ వాసులం మనం అదృష్టవంతులము. ఎందుకంటే భాగ్యనగరంలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి శోభాయాత్రకు అంకురార్పణ జరిగేటువంటి బాలాపూర్ యొక్క ఉత్సవ కమిటీకి, బాలాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వేదిక ద్వారా ఈ సంవత్సరం ఇవాళ 17 సెప్టెంబర్ జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ ప్రాంతం, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కూడా కలిసినటువంటి సుదినాన్ని కూడా ఇవాళ జరుపుకుంటా ఉన్నాం. మీకు ఇవాళ తెలియాల్సినటువంటి విషయము, అనంత చతుర్దశి పర్వదినం రోజునే 17 సెప్టెంబర్ 1948లోనే ఒక పక్కన ప్రజలందరూ కూడా గణనాథుని యొక్క నిమజ్జనోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలోనే ఈ యొక్క ప్రాంతం భారతదేశంలో కూడా కలిసినటువంటి సుదినం మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత 17 సెప్టెంబరు అనంత చతుర్దశి కలిసి వచ్చినటువంటి సందర్భము మనందరం కూడా ఒకసారి భారత మాతకు చేయకూడదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. దేశభక్తి, దైవభక్తి వాతావరణం లోపల ఆధ్యాత్మికత శోభ ఉట్టిపడేలాగా మీ అందరూ కూడా కదలి రావాలని, కలిసి రావాలని చెప్పేసి భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి పిలుపునిస్తూ బాలాపూర్ నిర్వాహకులు ఇవాళ ఈ యొక్క భాగ్యనగరానికి శోభ తెచ్చారు. బాలాపూర్ లడ్డు వేలం ఎంతెంత అని ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తా ఉంది. ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఈ శోభాయాత్ర దిగ్విజయంగా, విజయవంతంగా, శోభాయమానంగా జరగాలని మనమందరం కూడా ప్రార్థిస్తూ భారత్ మాతాకి, గణేష్ మహారాజ్కి.
అలాగే భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి రాజవర్ధన్ రెడ్డి గారిని కూడా భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాము.
గణేష్ భగవాన్కి. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి కార్యవర్గానికి, ఈ బాలాపూర్ గ్రామ పెద్దలకు, బాలాపూర్లో ఉండేటటువంటి ప్రతి పౌరుని కూడా నమస్కారాలు సమర్పిస్తూ, ఈ బాలాపూర్ గ్రామం నుంచే 1980లో ఈ భాగ్యనగర్ గణేష సామూహిక ఊరేగింపు ప్రారంభమైంది. అప్పుడున్నటువంటి పెద్దలు చాలా మంది భాగ్యనగర్ యొక్క పరిస్థితి, ఇక్కడ అల్లకల్లోలమైనటువంటి స్థితులను దృష్టిలో పెట్టుకొని హిందువుల యొక్క
एकदन्तं महाकायं तप्तकाञ्चन सन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
మొట్టమొదటిసారిగా బాలాపూర్లోనే ఈ లడ్డు యొక్క వేలం కూడా ప్రారంభం చేయడం జరిగింది. అది అనవాయితీగా నిరాటంకంగా వస్తుంది. అనేక మంటపాలు ఈ యొక్క ఆనవాయితీని వాళ్ళు కూడా ప్రారంభం చేశారు. ఈ శుభ సందర్భంలో ఈ యొక్క భాగ్యనగర్ మహా
బాలాపూర్లో లడ్డూ వేలం పాట కొనసాగుతోంది. బిడ్డింగ్ లో పాల్గొనే వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ముందుగానే వాళ్ళు అంటే లాస్ట్ టైం దాదాపు 27 లక్షలకు లడ్డూ వేలం పాటలు పోయింది. ఈసారి అంతే డబ్బు వాళ్ళు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. బిడ్డింగ్ లో పాల్గొనే వాళ్ళు ఆల్రెడీ ఆ డబ్బును డిపాజిట్ చేసి అక్కడికి చేరుకున్నారు. వేలం పాట కొనసాగుతోంది. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి శర్మ అందిస్తారు అక్కడ నుంచి లైవ్ లో. శర్మ,
balapur ganesh laddu వేలానికి ఇంకొక అరగంట నుంచి 40 నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంది. ఉదయం 7 గంటలకు సామూహిక నిమజ్జనం కోసం ఊరేగింపుగా బయలుదేరింది. అయితే ఊరేగింపు గ్రామంలో పూర్తిగా గ్రామ వీధుల్లో తిరిగిన తర్వాత బొడ్రాయి దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ వేలం ప్రక్రియ ముగిశాక గాని ఈ శోభాయాత్ర అన్నది మొదలవుతుంది. అయితే ప్రస్తుతం వేణుగోపాల స్వామి ఆలయం దగ్గరికి బాలాపూర్ గణనాథుడు చేరుకున్నాడు. అక్కడ నృత్యాలతో, ఆటపాటలతో స్వాగతం పలుకుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. అయితే ఇక లడ్డు వేలానికి వస్తే లడ్డు వేలమే ప్రధానమైనటువంటి అంశం. గత ఏడాది 27 లక్షల ధర పలికింది. మరి ఈసారి ఖచ్చితంగా 27 లక్షలు అన్నది దాటడం ఖాయమైపోయింది. అది మరి 30 లక్షలు వరకు చేరుకుంటుందా, 30 లక్షలు దాటుతుందా అనేటువంటిది చూడాల్సి ఉంది. అయితే లడ్డూ వేలానికి సంబంధించి ఒక నిబంధనని సరి ఖచ్చితంగా పాటించారు ఉత్సవ సమితి నిర్వాహకులు. ఎవ్వరు వేలంలో పాల్గొన్నా వాళ్ళు గత ఏడాది ఎంత ధర పలికిందో, ఎంత ధరకు ఆ లడ్డు పలికిందో అంత మొత్తాన్ని ముందుగానే చెల్లించాలనేటువంటి ఒక నిబంధన పెట్టారు. కాబట్టి ఈసారి గ్రామానికి సంబంధించిన ఒకే ఒక వ్యక్తి కొలను శంకర్ రెడ్డి, ఆయన 27 లక్షలు డిపాజిట్ చేశారు. అలాగే ఈ ప్రాంతం కాని వాళ్ళు, బాలాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు నలుగురు ఎవరైతే ఉన్నారో ఇతర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు 27 లక్షలు ఒక్కొక్కరు 27 లక్షలు డిపాజిట్ చేశారు. అంటే ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం ప్రకారం కేవలం 5గురు మాత్రమే వేలం పాటలో పాల్గొనేందుకు అర్హులు. మరి ఈ వేలం పాట అన్నది 40 నిమిషాల తర్వాత ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత వేలం పనికి సంబంధించి ఉత్సవ సమితి నిర్వాహకులు మొదట 1116లతో ప్రారంభిస్తారు. మరి 27 లక్షలైతే గత ఏడాది పలికింది కాబట్టి మరి ఈసారి 27 లక్షల తర్వాత ఎంతవరకు పెడుతుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. ఒక ప్రచారం స్థానికులకే ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళే లడ్డు దక్కించుకుంటారని ఒక ప్రచారం, ఈసారి స్థానికులు కాకుండా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు లడ్డు దక్కించుకుంటారని మరో ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రచారానికి తెరపడాలంటే ఇంకా కొంత సమయం వేచి చూడాల్సిందే. ఇప్పటికే ఈ బొడ్రాయి ప్రాంతానికి, వేలం జరిగే ప్రాంతానికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రతినిధులు, స్థానికంగా ఉండేటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, గ్రామస్తులు, ఇతర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ బొడ్రాయి ప్రాంతానికి చేరుకున్నారు. వాళ్ళు ప్రసంగాలైతే మొదలయ్యాయి. వినాయకుడు ఈ బొడ్రాయి ప్రాంతానికి చేరుకున్న తర్వాత గాని వేలం ప్రక్రియ అన్నది మొదలవుతుంది.
Right, thanks for the updates Sharma. ఇది బాలాపూర్ లో తాజా పరిస్థితి. మరి కాసేపట్లో లడ్డు వేలం ప్రక్రియ ప్రారంభం కానుంది. ప్రస్తుతము వేణుగోపాలస్వామి ఆలయం దగ్గరికి ఆ గణనాథుడు చేరుకున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఉత్సవ కమిటీ సభ్యులు అక్కడికి వచ్చిన భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు చివరిసారి దాదాపు 27 లక్షలకు లడ్డు వేలం పాటలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బిడ్డింగ్ లో పాల్గొనే వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఒక 5 మంది బిడ్డింగ్ లో పాల్గొనే వాళ్ళు ఇప్పటికే 27 లక్షల రూపాయలు అక్కడ డిపాజిట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ సంవత్సరం కొత్తగా రూల్ తేవడం జరిగింది. ఎవరైతే బిడ్డింగ్ లో పాల్గొంటారో వాళ్ళు గత సంవత్సరము లడ్డు వేలం పాటలో ఎంతకు వెళ్ళిందో అంతే డబ్బు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. సో 5 మంది ఇప్పటి వరకు 27 లక్షల రూపాయలు చెల్లించి బిడ్డింగ్ లో పాల్గొనడానికి అర్హులయ్యారు. ఇక ప్రస్తుతం అయితే ఊరేగింపు కొనసాగుతోంది. ఆ తరువాత శోభాయాత్ర ప్రారంభం కానుంది. అది బొడ్రాయి ప్రాంతం చేరుకోగానే శోభాయాత్ర ఫస్ట్ మొదట లడ్డు వేలం ప్రక్రియ పూర్తయ్యాక ఆ తర్వాత శోభాయాత్ర ప్రారంభమవుతుంది. మొత్తం 19 జంక్షన్లను దాటుతూ ట్యాంక్ బండ్ కు చేరుకోనుంది. ఈ 19 జంక్షన్లలో కూడా భారీగా పోలీసులు మోహరించడం జరిగింది. ఇక వేలం పాటకి మరి కాసేపటి ఇంకా కొద్ది సమయమే ఉంది. వేలం పాటలో పాల్గొనే వాళ్ళైతే ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు.
వారు ఈ గ్రామంలో శుభ బాజా భజంత్రులతో నృత్య విన్యాసాలతో.
శ్రద్ధలతో పాటలు భజనలు చేస్తూ ఈనాడు రంగారెడ్డి జిల్లా భాగ్యనగరంలో ఒక ఉత్తమ భజన భక్తుడుగా కొలను జగన్ రెడ్డి గారు, జి వెంకటాచారి గారు, రఘునంచారి గారు, కల్లం సురేందర్ రెడ్డి గారు, ఈ విధంగా కుక్కల మల్లారెడ్డి గారు, బాలరెడ్డి గారు, నీరుడు నాగేష్ గారు, అనేక మంది యువ భజన భక్తులు వాళ్ళ యొక్క భజన పాటలతో మన అందరినీ కూడా జాతీయవాదాన్ని, దేశభక్తిని, జాతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని మనకు నూరి పోసే విధంగా పాటల రూపంలో కళను కళాకారులను తయారు చేసి.